ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ గుడివాడలో రక్తదాన శిబిరం, అదేవిధంగా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవటం జరిగింది. ఆయన ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఈ రాష్ట్ర ప్రజలకి సేవలు అందిస్తూ ముఖ్యమంత్రిగా నిండు నూరు సంవత్సరాలు కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ysr congress party తరఫున ఈ కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఐదవ పుట్టినరోజు జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆయన పుట్టినరోజుకి ఏదో ఒక చోట ప్రజలతో ఒక ప్రోగ్రాం పెట్టి, ఈరోజు గిరిజన ప్రాంతంలో పిల్లలకి టెన్త్ క్లాస్ చదువుకునేటువంటి పిల్లలకి ట్యాబులు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఒక ఒక పుట్టినరోజుకి ధర్మవరంలో చేనేత కార్మికులకి ఆర్థిక సహాయం చేసే కార్యక్రమం, ఏదోటి పిల్లలకో లేకపోతే పేదవారికో లేకపోతే బలహీన వర్గాలకో ఏదో కార్యక్రమాన్ని ఆయన పుట్టినరోజున రూపొందించి వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన పుట్టినరోజున ప్రజల మధ్య చేసుకోవటం సంతోషం. ఇదే రకంగా వచ్చే సంవత్సరం పుట్టినరోజు కూడా ప్రజల మధ్య జరుపుకోవటానికి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండటానికి ఆ దేవుడు ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు కావాలని చెప్పి కోరుకుంటున్నాం.